Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సమర్ధుడు ప్రార్ధనా మందిరం ప్రతి ఏటా జరిగే విధంగానే ఈ సంవత్సరం కూడా మా ఫ్లాట్ అంతా ఇలాగా నీటితో నింపబడిపోయింది. దేవుని మందిరం తప్ప అంతా నీళ్లు నిండిపోయి ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇలాగే వర్షాలు వచ్చినప్పుడల్లా దేవుని మందిరం ఇలాగా నీళ్లతో నింపబడతా ఉంటుంది ఈ స్థలం అంతా. ఎందుకంటే ఈ స్థలము చాలా గుంట డౌన్గా ఉంటుంది. అందువల్ల నీళ్లు నిలబడిపోయి బాగా లోతుగా ఉంటాయి. మా ఇల్లు ఇది, ఇంట్లోకి వెళ్ళిపోతాయి అని చెప్పి నేను ఇక్కడ మట్టి ఎత్తుగా వేసి పెట్టాను. లోపలికి ఇంట్లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఈ వీడియో మీకు చూపిస్తున్నానంటే ప్రార్థన చేస్తారని చెప్పి ఈ యొక్క వీడియోని మీకు చూపించడం జరుగుతూ ఉంది. మేము సుమారు ఒక 10-11 ఏళ్ల నుంచి ఈ యొక్క ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నాం. సంఘ బిడ్డలు చాలా పేద స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు. మరి మట్టి ఈ స్థలం అంతా మట్టి కానీ తోలుకుంటే కాస్త ఈ నీటి పరిస్థితి నుండి మేము కాస్త కోలుకోగలుగుతాము. ఈ స్థలం అంతా మట్టి తోలగలిగితే దేవుని చిత్తం అయితే ఇంక ఇలా కాకుండా అసలు ప్రతి ఏటా దేవుని సేవకు ఆరాధనకు చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఒక మంచి స్థలం గురించి కూడా మీరు ప్రార్థన చేస్తారని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఇదంతా మా చర్చి ముందు గార్డెన్. ఇది కూడా నిండిపోయింది నీటితో. ఇక్కడ ఈ పక్క ప్లేస్ కూడా జలమయమే, మొత్తం నీళ్ళే. అక్కడ ఇంట్లో వండుకొని మందిరంలో పండుకుంటున్నాము. మందిరంలోకి అయితే ఇప్పుడు రాలేదు. ఇంకా ఇంకా కొద్ది రోజుల తర్వాత ఈ పంచలో కూడా నీళ్ళు వచ్చేస్తాయి. మొత్తం ఈ వరండాలో కూడా నీళ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా వస్తూ ఉన్నాయి నీళ్లు.
ఇటైతే బాగా లోతు. ఇక్కడ ఒక ట్రక్కు మట్టి మొన్న వేసవకాలంలో మా సంఘ బిడ్డలు ఒక ట్రక్కు మట్టి దోలితే ఇది ఈ దారిలో కాస్త ఇట్లా వేసుకున్నాం. అయినా కూడా అది నీళ్లు మునిగాయి. నైటు పగలు మందిరంలో ఉండటం కనుక తిరగడానికి ఇబ్బందిగా ఉంటుంది. నీళ్లు కాళ్ళు పాసిపోయి జలబొబ్బులు వేసి కాళ్ళు అంతా వాపులుగా ఉన్నాయి. కానీ రాళ్ళు వేసుకున్నాం. దైవ సేవకులు, సంఘ బిడ్డలు, ఆత్మీయులు, మా శ్రేయోభిలాషులు అంతా ప్రార్థన చేస్తారని మాకు ఒక మంచి స్థలం ఈ ప్రార్థన మందిరానికి దేవుడు ఇవ్వాలని, అంతేకాకుండా ఈ మర్రిచెట్టు సంఘ ప్రాంతంలో దేవుడి సేవ స్థాపించాడు కనుక మరి ప్రాంత ప్రజలకు కూడా దేవుని సేవ ఉండేటట్లుగా ఈ స్థలం అంతా కాస్త మట్టి దోలేదాని కొరకు మరి మీరు ప్రార్థించగలుగుతారని ప్రేమతో ఈ వీడియోని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఈ చిన్న వీడియో మీరు గ్రహించి ప్రార్థించగలరని నమ్ముతూ ముగిస్తున్నాను.